రీతూ చౌదరిని టార్గెట్ చేసిన దువ్వాడ మాధురి, నన్ను టాస్క్ నుంచి తప్పించావు, డబ్బులు ఉన్న కంటెండర్ అయ్యేదానివి కదా అంటూ మొహం మార్చుకుంది మాధురి. ఇది గోల్డెన్ ఛాన్స్, వదులుకోను అంటూ మొహం మీదే చెప్పేసింది రీతు. డైరెక్ట్గా కంటెండర్ అయిన రీతు, తనుజ తమ డబ్బులను మిగతా వాళ్ళతో పంచుకున్నారు. 4500 నిఖిల్, 4430 డీమాన్, 4100 సాయి, సుమన్ దగ్గర 3150, దివ్య దగ్గర 4880, 4630 ఇమ్ము, కళ్యాణ్ దగ్గర 4830 డబ్బులు ఉన్నాయని చెప్పారు. దివ్య, కళ్యాణ్, ఇమాన్యుల్, నిఖిల్ ఎక్కువ డబ్బు సంపాదించి కంటెండర్లుగా అర్హత సాధించారు. కంటెండర్ల లిస్టులో డీమాన్ పేరు లేకపోవడంతో అతను హర్ట్ అయ్యాడు. రీతు, డీమాన్ కలిసి ఇమాన్యుల్ దగ్గర పంచాయతీ పెట్టారు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు టీంకి ఇవ్వాలి గాని డీమాన్కి ఎలా ఇస్తావు? నమ్మొద్దు అన్నా నమ్మాను, ఇంకా నమ్మను, నువ్వు ఇండిపెండెంట్ కాదు, పవన్తో ఆడటానికి వచ్చావు అంటూ నోరు జారింది దువ్వాడ మాధురి. ఇద్దరి మధ్య మాటల దాడి మర్యాద దాకా వెళ్ళింది. హ్యాట్తో వేట అనే టాస్క్ లో ఇమాన్యుల్ గెలిచాడు. ఇక్కడ కూడా సంజన తీరు వల్ల దివ్య మాధురితో గొడవ జరిగింది. అంతలోనే తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది. దీంతో కళ్యాణ్ గుక్కపెట్టి ఏడ్చాడు. అలాగే మాధురి, ఇమాన్యుల్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. తనుజకి ఫేవరెటిజం చూపిస్తుంది అంటూ రమ్య, మాధురి గొడవ పడ్డారు. అర్ధరాత్రి ఎందుకు ఏడ్చావు, నీలా నేను ఆలోచించలేను, నా వేలో చెప్పు అని తనుజ అడిగింది. ఇప్పుడు బజ్జో, రేపు నీకొకటి చెప్తా అంటూ తనుజ నిద్రపోయేదాకా అక్కడే ఆమె చేతిని పట్టుకుని కూర్చున్నాడు కళ్యాణ్.